హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో వచ్చేసి బీరకాయ పెరుగు కాంబినేషన్తో బీరకాయ పెరుగు కర్రీ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బీరకాయ పెరుగు కాంబినేషన్లో మీరు ఎప్పుడైనా కర్రీని ట్రై చేశారా? చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ అయితే ఈ బీరకాయ కర్రీ చేసుకోవడానికి ఒక 10 నుండి 12 పచ్చిమిరపకాయలను శుభ్రంగా కడుక్కొని తొడిమెలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మీరు మిక్సీ జార్లో అయినా మిక్సీ పెట్టుకోవచ్చు. నేనైతే దంచుతున్నాను. దాంట్లో ఒక స్పూన్ జీలకర్ర, ఒక మీడియం సైజు ఎల్లిగడ్డని పొట్టు తీసి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసి కొంచెం కచ్చాపచ్చాగా ఇలా దంచుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా దంచుకోవాలి. ఇలా దంచుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక బగోన పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక 4 ఎండుమిరపకాయలని తుంచి గింజలతో సహా వేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసి కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. పచ్చిమిర్చిని మీరు టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. పచ్చికారం తినని వాళ్ళైతే మీరు కారం యాడ్ చేసి కూడా ఈ పేస్ట్ని తయారు చేసుకోవచ్చు. ఈ పచ్చిమిర్చి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక పావు కేజీ బీరకాయల్ని పైన పొట్టు తీసేసి బాగా శుభ్రంగా కడుక్కొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. బీరకాయలు వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 10 నుండి 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఈలోపు ఒక చిన్న గిన్నెను తీసుకొని దాంట్లో ఒక 2 టీ స్పూన్ల వరకు శనగపిండిని వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి అడుగంటకుండా ఒకసారి ఇలా కలుపుకోవాలి.
బీరకాయలు మెత్తబడేంత వరకు ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని చూడండి, ఇప్పుడు బీరకాయ ముక్కలు మెత్తగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు వరకు పెరుగును వేసుకోవాలి, చిక్కటి పెరుగుని. పెరుగు పుల్లగా ఉంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది ఈ కర్రీ. పెరుగును వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు పెరుగుకి 1.5 కప్పు వరకు వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకొని టేస్ట్ చూసుకొని కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ శనగపిండిని వేసి కలుపుకోవాలి. శనగపిండి వేసుకోవడం వల్ల మనకు కర్రీ అనేది చిక్కగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరొక 5 నిమిషాల తర్వాత కర్రీ కొంచెం ఇలా దగ్గర పడుతున్నప్పుడు మొత్తం కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో tasty birakaya perugu curry అయితే రెడీ అయిపోయింది. మీకు కొంచెం పల్చగా కావాలంటే కొంచెం ముందుగానే స్టవ్ ఆఫ్ చేసుకుంటే పల్చగా ఉంటుంది చారులాగా. మీకు కర్రీలా చిక్కగా కావాలంటే కొంచెం దగ్గర పడే వరకు ఉంచుకోవాలి. అంతేనండి, ఎంతో tasty birakaya perugu curry అయితే రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకే కాదు చపాతీలో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.
ఈ బీరకాయ
birakaya perugu curry మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching my video. Bye bye.